కౌలు రైతులకు పట్టాదారు హక్కు పత్రం ద్వారా మాత్రమే ప్రభుత్వం అందించే రాయితీలు, ఇన్పుట్ సబ్సిడీలు, పంట నష్ట పరిహారాలు పొందవచ్చని తహసీల్దార్ మల్లికార్జున నాయుడు, వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు తహసీల్దార్ కార్యాలయంలో కౌలు రైతులకు గుర్తింపు కార్డులు జారీ కార్యాచరణపై వీఆర్ఓలతో అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. మండల వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా తహసీల్దార్ మల్లికార్జున నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిరువురు వీఆర్ఓలతో మాట్లాడుతూ కౌలు రైతుల గుర్తింపు కార్డుల కార్యాచరణపై వీఆర్ఓలతో చర్చించారు. ఇప్పటి వరకు ఎంతమందికి గుర్తింపు కార్డులు నమోదు చేశారు, ఎంతమందికి గుర్తింపు కార్డులను జారీ చేశారు అంశంపై వివరాలు సేకరించారు. అనంతరం వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ, తహసీల్దార్ మల్లికార్జున నాయుడు మాట్లాడుతూ కొమరోలు మండలంలో తొమ్మిది వందల యాభై మంది కౌలు రైతులను గుర్తింపు కార్డులు అందించాలనే లక్ష్యాన్ని జిల్లా ఉన్నతాధికారుల నుండి ఆదేశాలు అందాయన్నారు. ఇప్పటి వరకు మండలంలో ఐదు వందల యాభై ఐదు కార్డులు అందజేసినట్లుగా తెలిపారు. మండల పరిధిలోని అందరూ వీఆర్ఓలు గుర్తింపు కార్డుల ప్రక్రియ వేగవంతం చేయాలని కోరారు. కౌలు రైతుల గుర్తింపు కార్డుల కోసం ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్, పాస్పోర్టులు, నకిలీ కాపీలను వీఆర్ఓలకు అందజేస్తే వారు గుర్తింపు కార్డులను జారీ చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Saleem Basha, junior assistant Ranganayakulu, వీఆర్ఓలు, రైతు భరోసా కేంద్ర ఉద్యోగులు పాల్గొన్నారు.
మండల ప్రజలందరికీ, కౌలు రైతుదారులకు, భూ యజమానులకు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు. ఈరోజు సీత సంయుక్త కలెక్టర్ వారి ఒంగోలు ప్రకాశం జిల్లా వారి ఆదేశానుసారం మనము ఇప్పటికే ఇప్పటి వరకు ఆయా నిబంధనలు అనుసరించి కౌలుదారుల కార్డులు వాళ్ళ ప్రయోజనార్థం మనము జారీ చేయడానికి మనము ఈ మంత్లో మనము తెలియపరచడం జరిగింది. ఆ మీటింగులు కూడా మనం తెలియపరిచాం. ఆ కార్డుదారులకు గాను మనం తొమ్మిది వందల యాభై మన టార్గెట్ లక్ష్యంగా మనం మండలంలో పెంచుకున్నాం. ఇంకా ఎక్కువ ఉన్నా ఇవ్వాలనుకున్నాం. తొమ్మిది వందల యాభైకి గాను ఐదు యాభై ఐదు కార్డులను ఇప్పటికి మనం మంజూరు చేయడం జరిగింది.
యాభై ఐదు.
జిల్లాలోనే మనం రెండవ స్థానంలో ఉన్నాం. ఇంకా ఈరోజు కూడా ఎందుకు సమావేశం ఏర్పాటు చేశాం మండల వ్యవసాయ అధికారితో కూడి, ఇంకా ఎవరెవరైనా అర్హులైన ఉన్నవారు కౌలుదారులకు వాళ్ళకు మనం త్వరితగతిన మంజూరు చేసి ఇంకా అర్హులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా ఇచ్చి, అదేవిధంగా ఈ క్రాప్ కూడా వేసే పైర్లు కూడా మీరంతా సహకరించి రెవెన్యూ వ్యవసాయ శాఖలకు సహకరించి మీ యొక్క ప్రయోజనాలు కూడా చక్కగా నిజాయితీగా పొందాలని కోరుకుంటూ.
బులెటిన్.